శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూలై పద్దెనిమిదో తారీఖున మీ జీవితంలో ఒక కొత్త వెలుగు పోసే విధానంగా కొన్ని పరిణామాలు జరగబోతున్నాయి. ఈరోజు మీకు శత్రువులు మిత్రులుగా మారేటువంటి సందర్భాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు సమయానికి పనులన్నీ కూడా పూర్తి చేసి మీ యొక్క అమూల్యమైన జీవితంలో ఒక కొత్త వెలుగు, ఒక కొత్త అదృష్టాన్ని, ఒక కొత్త జీవితాన్ని నిలబెట్టుకునేటువంటి అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అసలు అవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మిత్రులు శత్రువులు అవటం అంటే ఏమిటి అనే విషయాన్ని కూడా తెలుసుకోబోయే ముందు మీకు ఏదైనా జ్యోతిష్యపరంగా సమస్యలు ఉన్నట్లయితే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ధనుషురామ్ గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, భార్యాభర్తల పరంగా చెడు ప్రయోగాలున్నా, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణాల సమస్యలు ఎటువంటి సమస్యలున్నా కానీ మీకు కొద్ది రోజుల్లోనే మీకు పూర్తి పరిష్కారం అయితే అందజేస్తారు. అన్ని విషయాలు మీకు ఫోన్లోనే చెబుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ చూస్తే వీళ్ళకి ఇంట్లో కానీ, ఆఫీసుల్లో కానీ, వ్యాపారంలో ఎక్కడ చూసినా కూడా ఒక స్పెషల్ మార్పు కనపడిపోతుంది. ఎందుకంటే ఈరోజు మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయబోతున్నారు. శత్రువులు కూడా మీ మాటలకు వశం అవ్వబోతున్నారన్న దానికి ఏమాత్రం కూడా ఆస్కారం గట్టిగా కనిపిస్తుంది. ఈరోజు ఎందుకు ఇంత ప్రత్యేకమైనది అనే విషయం కూడా మనం ఈరోజు ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఈరోజు ఉన్నటువంటి పనులు కార్యరూపం అనేది దాలుస్తుంది. ఎందుకంటే చంద్రగ్రహ ప్రభావం అనేది మీపై ఉండటం వలన. అలాగే మీకు సింహరాశి వారికి అనుకూలంగా ఉండటం వలన కూడా సూర్యగ్రహం అనుగ్రహం కూడా వీరికి సత్యము మరియు ధైర్యము, లీడర్షిప్లలో కూడా ఇవన్నీ కూడా మంచి వృద్ధి చెందుతారు. ఒక వ్యక్తి గతంలో వ్యతిరేకంగా వ్యవహరించి ఉంటే అతను ఈరోజు మీకు లేదా ఆమె ఈరోజు మీకు ఒక మంచి సహకారం చేసి మంచి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. అలాగే మీకు గురువుగారు బలంగా ఉండటం వలన మీకు సమస్యలు అనేది అధిగమిస్తారు. అలాగే మీకు ముఖ్యమైనటువంటి ఫోన్ కాల్స్ లేదా మీకు మంచి అదృష్టకరంగా నడవబోతుంది. ఇది మీరు కోరుకున్నటువంటి దిశగా మార్పు తిప్పేటువంటి ఒక సదవకాశంగా అని మీరు ఊహించుకోవచ్చు. ఇక ఈరోజు మనం చూసుకుంటే ముఖ్యంగా శత్రువులు మిత్రులుగా మార్చేటువంటి రహస్యాలు కూడా మీకు వివరంగా కొన్ని విషయాలు చెప్తాను. అవి కొంచెం మీరు జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా సింహరాశి వారు ఎప్పుడూ కూడా గర్వం ఎక్కువ. కానీ వీరికి హృదయం చాలా బంగారం లాంటిది. ఎప్పుడు కూడా ఎదుటివారి విషయంలో ఎప్పుడు ఒకళ్ళని నష్టపెట్టాలి, ఒకళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఒకళ్ళని సమస్య పెట్టాలి అని అనుకునే మనసు అయితే కాదు. ఎవరు తప్పు చేసినా క్షమించగలిగే గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు మీకు సానుకూలతను చూపిస్తే ప్రతి శత్రువు కూడా మిత్రుడవుతాడనడానికి కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు జరగడానికి కూడా లేదు. ఖచ్చితంగా మీకు అనుకున్న పనులు శత్రువులు మిత్రులయ్యేటువంటి అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు మీకు వ్యతిరేకులు ఎవరో గుర్తుంచుకోవాలి. వ్యతిరేకులంటే ముఖ్యంగా ఆ వ్యక్తి మీరు మాట్లాడడం మొదలు పెట్టడం, చిన్న ప్రశంస కూడా అతను గుండెను గెలుస్తుంది. అంటే మీరు ఆ వ్యక్తితో గతంలో మీరు మాట్లాడరు, మీ విషయంలో తేడాగా అనుకున్న వ్యక్తులతోటి మీరు ఈరోజు మాట్లాడటం వలన వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క విశ్వాసం, వారి యొక్క అభిమానం కూడా పూర్తిగా వారి గుండెను కదిలించి, మిమ్మల్ని నేను ఇన్ని రోజులు అపార్థం చేసుకున్నాను అన్నటువంటి ఆలోచనలోకి వెళ్తాడు. అతని గుండె కూడా కదిలిస్తుంది. అలాగే ఈరోజు మీరు ఏదైనా ఒక ధ్యానం చేయటం వలన కూడా మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఉదయం ఐదు నుంచి ఆరు గంటల లోపల ఐదు నిమిషాల పాటు మీరు ఎవరైతే మీకు శత్రువుగా అనుకుంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నాడో ఆ వ్యక్తి గురించి మీరు అతన్ని క్షమించడానికి మనసులో ఉంచుకొని ధ్యానం చేయండి. అప్పుడు మీకు ప్రశాంతంగా నిలబడుతుంది. అలాగే మీకు ఒక చిన్న కాన్ఫిడెన్స్ ఏంటంటే చిన్న టిఫిన్ లేదా టీ కూడా చాలు. ఇది శత్రువుని మిత్రుడిగా మార్చేటువంటి శక్తివంతమైన మార్గం. ఎవరైనా సరే మీతో ఎవరైనా మాట్లాడాలి లేదా వారు మీతోటి మాట్లాడరు అన్నటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో ఆ వ్యక్తి వైపు ఒకసారి చూసి, అతని కళ్ళ వైపు చూసి కంటితోటే చిరునవ్వులాగా ఒక చిన్న చిరునవ్వు నవ్వి, బాగున్నావా అని ఒక మాట మాట్లాడి, సరదాగా టీకి వెళ్ళొద్దాం అని ఒక మాట చెప్పినా చాలు, ఇది శత్రువుని మిత్రుడిగా మార్చేటువంటి ఒక శక్తివంతమైనటువంటి మార్గం అన్నమాట. ఇది మీ విషయంలో ఒక ప్రత్యేకంగా నిలబడుతుంది. ఆ రోజు ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఒక వ్యక్తి మీకు ఆపదలో సహాయం చేయడం కూడా మీకు ఒక అద్భుతంగా అయితే కనిపిస్తుంది ఈరోజు. శత్రువులు మిత్రులయ్యేటువంటి సందర్భాలు కూడా ఈరోజు గట్టిగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఒక వ్యక్తి మీకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాడు. అతని పరిస్థితి కనగానే మీకు సహాయం చేయడం, సింహరాశి వారు సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది కనుక, అరే ఈ ఈరోజు వీళ్ళు చాలా మంచివారు అనే గుర్తింపుగా ఉంటుంది. వాళ్ళు మీకు మిత్రులవుతారు. అలాగే మీరు సహాయం చేయడం వలన వారు మీకు వశం కూడా అవుతారు. ఉదాహరణకు ఒక ఆఫీస్‌లో లేదా ఒక క్లాస్‌లో ఎవరైనా మీకు మీ మీద జెలసీగా ఉండేవారు ఉంటారు కొంతమంది. ఒకరోజు వారి యొక్క అవసరం ఉన్నప్పుడు మీరు ఎదుటి మాట లేకుండా సహాయం చేస్తే తర్వాత నుంచి ఆ వ్యక్తి మీకు నిజమైన సపోర్ట్ అవుతాడు. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది విషయం. నిజాయితీగా మాట్లాడడం. సింహరాశి వారు ఒక విషయం బలంగా నిజాయితీగా మాట్లాడతారు. ఎవరైనా మీ మీద కోపంగా ఉన్నా మీ నిజమైన మాటలు స్పష్టతను చూసి ఏదో నేరుగా మాట్లాడతాడు, ఇలాంటోడితో మంచి మంచివాడు ఇతను, ఇతడు ఇలాంటోడితో అవసరాలు ఎక్కువగా ఉంటాయని శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏదైనా సాధనలో మీరు జయించినప్పుడు, ఏదైనా మీరు విజయం సాధించినప్పుడు గెలవలేని వాళ్ళకే మొదట జలస్ వస్తుంది. కానీ అదే విజయం మీరు సాదాసీదాగా గర్వం లేకుండా పంచుకుంటే అతను నిజంగా గొప్ప మనిషి, అతడు శత్రువు కూడా సానుకూలంగా మొదలుపెట్టడం లాంటి వ్యక్తి అని వారిపై మీపై ఒక మంచి సానుకూలమైనటువంటి ప్రయత్నం కలుగుతుంది. ఎందుకంటే మీకు మంచి ఎంత పొజిషన్‌లో ఉన్నా కూడా గర్వం లేకుండా ఉంటే మీకు మంచిగా స్థిరత్వాలు అనేవి ఏర్పడతాయి. ఇందులో ముఖ్యంగా మీరు వీక్ అవుతున్న సమయంలో కొన్నిసార్లు మీరు చాలా డౌన్ అయ్యే సందర్భాలు కూడా ఉన్నాయి.
ముందు శత్రువు గుర్తిస్తాడు. మీరు ఏ విధంగా వీక్ అవుతున్నారు, మీరు ఏ విధంగా ఉంటున్నారనేది శత్రువు గుర్తిస్తాడు. ఇతను ఇంతకు ముందు చాలా కష్టపడ్డాడు, ఇప్పుడు వీక్ అయ్యాడు, మనం ఎందుకు ద్వేషించాలని మనిషిని వీక్ అయినప్పుడు శత్రువులు కూడా సానుభూతి చూపించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు కుటుంబ సమ్మేళనాల్లో కానీ, పెద్దల మాటల్లో కానీ, కుటుంబంలో లేదా సోషల్ సర్కిల్స్‌లో కూడా మీకు పెద్దవాళ్ళు సమాజంలో మంచి గొప్పతనాన్ని చెబుతారు. ఇప్పటి వరకు మీ మనసు నొచ్చుకోని వాళ్ళు కూడా ఒక రకమైనటువంటి గౌరవ భావన కలుగుతుంది. అప్పుడు శత్రుత్వం క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. వారి మీద ఉన్నటువంటి అర్హతకు మించి రెస్పెక్ట్ ఇవ్వడం. ఎవరైనా జలసీగా ఉన్న వ్యక్తికి కూడా మీరు చెప్పింది సరేనని, మీ ఆలోచనలు బాగున్నాయని ఒక రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు తమకు ఉన్నటువంటి విలువ గుర్తొచ్చి మీ మీద ద్వేషాన్ని వదిలి మీకు మిత్రుడిగా కూడా మారతాడు. ముఖ్యంగా మిమ్మల్ని ఎవడైతే ఇబ్బంది కలిగించాడో అటువంటి వ్యక్తి పరంగా. కాబట్టి ఫైనల్‌గా మనం చూస్తే ఆపదలో సహాయం చేయడం, నిజాయితీగా ఉండడం, విజయం వచ్చినప్పుడు సింపుల్‌గా ఉండడం, మీరు డౌన్ అయ్యే సమయంలో వారికి నచ్చినటువంటి కంఫర్ట్ ఫీలింగ్ మీరు ఇవ్వడం, లేదా పెద్దల మాటలు వినిపించుకోవడం, అర్హతకు మించి రెస్పెక్ట్ ఇవ్వడం, హార్డ్ వర్క్ మరియు సింప్లిసిటీగా మీరు ఉండడం అన్నీ కూడా మీకు శత్రువుల్ని మిత్రులుగా మార్చేటువంటి సందర్భాలే. అయితే ఈరోజు మీకు అనుకున్న పనులనేవి కూడా సకాలంలో పూర్తవ్వాలంటే ఇది మీ యొక్క జీవితంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతాన్ని మీరు వినండి. శాంతిని పెంచుతుంది, శత్రువులను శాంతింపజేస్తుంది. అలాగే ఉదయం ఏడున్నరకి స్నానం చేసి సూర్యుడికి నమస్కరించండి. ఆ తర్వాత మీరు గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ముఖ్యమైన పనిలో మొదలుపెట్టే ముందు ఎర్ర పండ్లు తినండి. అంటే ఆహ్, లోపల జామకాయకి ఎర్రగా ఉంటుంది అలాంటివి, లేదా దానిమ్మ, లేదా సపోర్ట్‌గా కొంచెం బాగా పండినవి ఉంటాయి అలాంటివి ఎర్రటి పండ్లు తినండి, మీకు మంచిగా ఉంటుంది. ఇలా చేస్తే రోజు మొత్తాన్ని ఎనర్జీగా కొనసాగించవచ్చు. పదకొండు గంటల ముప్పై నిమిషాలని పదకొండు పావు నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య కాలంలో పని ఫైళ్లను డిసిషన్ తీసుకోండి. ఈ మీకు ఈరోజు మంచి విజయాన్ని అయితే అందజేస్తుంది. ఇక ఈరోజు మీకు ఈవినింగ్ కానీ, సాయంకాలం కానీ ఒక మంచి రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. సాయంకాలం ఆరు గంటల తర్వాత మీకు ఒక ఫోన్ కాల్ రానుంది. ఇది మీకు ఒక న్యూ వర్క్ అవకాశం ఇస్తుంది. వ్యాపారంలో ఒక లాంగ్ టర్మ్ కస్టమర్లు కూడా వస్తారు. లేదా మీ కుటుంబంలో మీరు కోరుకున్న వ్యక్తి నుంచి మంచి అనుకోని మెసేజ్ కూడా వస్తుంది. రాత్రి ఎనిమిది గంటలకి శివుని చరిత్ర లేదా ధ్యానం చేయండి. రోజు చేసినటువంటి కష్టాలు కూడా రెట్టింపు ఫలితాలు కూడా మీకు అందజేస్తాయి. ఇక మనం చూసుకుంటే సింహరాశి వారికి ఒక చిన్న మోటివేషనల్ నేను చెప్తాను, మీరేమనుకోవద్దు. సింహరాశి వారు మీరు రాజులే, కానీ రాముడు సింహరాశిలో, కృష్ణుడు సింహరాశిలో. మీ లక్ష్యం కూడా మీ ధైర్యం కూడా నడవండి. ఈరోజు మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో సఫలమవుతుంది. కేవలం క్షమ మరియు ప్రేమ అలాగే సానుకూలతగా చూపించండి. శత్రువులు కూడా మీకు శిష్యులుగా మారతారనటానికి ఎటువంటి సందర్భాలు, ఎటువంటి ఆలోచనలు కూడా మీరైతే పెట్టుకోవద్దు. కాబట్టి సింహరాశి వారు శత్రువులు మిత్రులుగా మారే రోజు కనుక ఈరోజు చాలా మీరు ఏదైనా కూడా మంచి అనుకూలంగా ఉండబోతుంది. ఈరోజు మీకు రాజయోగము, మహా ఫలితాలు, శత్రు మిత్రుడు మార్పు అవకాశాలు రాబోయే అన్ని విషయాలు కూడా మీకు ప్రత్యేకంగా ఇప్పుడు దాకా తెలుసుకున్నాం. కాబట్టి మా విషయాలు మీకు కనుక మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే ఇంకా జ్యోతిష్యం డీప్ వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు. జై శ్రీరామ్. తప్పకుండా జై శ్రీరామ్ అయితే కామెంట్ అయితే చేయండి. మీకు ఎవరు శత్రువుగా మారారో కూడా మా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా సింహరాశి వారికి ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మంచిది.